మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. పుష్యమాసంలో వచ్చే ఆఖరి రోజు అమావాస్యనే చొల్లంగి అమావాస్య లేదా mauni amavasya అంటారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదో తేదీ అనగా ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున mauni amavasya లేదా చొల్లంగి అమావాస్య వచ్చింది. ఈ చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైన విశేషమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఈ రోజుకు సూర్యగ్రహణమంత శక్తి వస్తుంది. ఇలాంటి శక్తివంతమైన రోజు ఎవరైతే గుమ్మానికి రహస్యంగా దీనిని కడతారో వారి ఇంట్లోని దోషాలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో దరిద్రం మొత్తం పోయి ఊహించని ధనం మీ ఇంటికి వస్తుంది. మరి mauni amavasya, చొల్లంగి అమావాస్య కలిసి వచ్చిన ఈ దివ్యమైన రోజు మీ ఇంటి గుమ్మానికి ఏం కట్టాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనకు విష్ణు సహస్రనామాలలో ఉండే ఒక నామాన్ని నిరూపించటానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీరరాఘవ స్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఆ రోజు. అలాగే ఆ రోజుకు ఉన్న ప్రత్యేక శక్తి ఏంటంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు ఏడిపిస్తుంటే ఆ రోజు ఆ వీరరాఘవ స్వామిని ఒక మూడు పనులతో ఆరాధించగలిగితే ఆ రోగాలన్నీ మాయమైపోతాయి. ఆ రోజుకు అంతటి శక్తి ఉంటుంది. ఈ రోజు మనం ఆచరించవలసిన ఆ మూడు పద్ధతులు ఏంటి? అసలు వైద్య వీరరాఘవ స్వామి ఎవరు? ఆ క్షేత్రం ఎక్కడ ఉంది? ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. మొట్టమొదట ఈరోజు స్వామివారిని ఆరాధించటానికి మూడు మార్గాలు ఉన్నాయి. అవి చేసే ముందు మీరు వైద్య వీరరాఘవ స్వామి ఫోటోను తెచ్చుకోవాలి, లేదా నెట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పెట్టుకోవాలి. ఇలా చేశాక ఈ విధంగా ఆరాధించాలి. మొట్టమొదట ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే బియ్యపు పిండి పంచదారను కూడా పొడిలా చేసి ఆ రెండూ కలిపి అందులో యాలకుల పొడి కూడా కలపండి. ఒక చిన్న పళ్ళెంలో వేసి పళ్ళెంలో చిన్న కుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి ప్రమిదలా చేసి అప్పుడు ఆ దీపం పెట్టాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తరువాత ఇంట్లో ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే వాళ్లకు వెండితో ఒక చిన్న కడియం చేయించండి. అంటే వెండి తీగతో ఒక కడియం చేయించాలి. అప్పుడు స్వామి ముందు కూర్చొని సంకల్పించి, స్వామి నీ దయ వల్ల కనుక ఈ వ్యాధి తగ్గి మాకు తిరిగి ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియాన్ని అక్కడ హుండీలో వేస్తాము అని సంకల్పించుకొని అప్పుడు స్వామికి పూజ చేయండి. మామూలు నిత్య పూజలా చేయండి. అలాగే ఆ రోజు చేయవలసిన మూడవ పని ఏంటంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే చెరువు లేకపోతే బావి దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఇంటిల్లపాది ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఆ నీటి గిన్నె చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి చేస్తున్నామన్నట్టు చేసి తరువాత ఇంట్లో వారందరూ బెల్లం ముక్క ఆ గిన్నెలో వేయండి. ఇలా ఈరోజు వైద్య వీరరాఘవ స్వామిని ఆరాధించాలి. ఆ తరువాత పూజంతా అయిపోయాక దీపం కొండెక్కాక ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యం పిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో అందరూ తినండి. తరువాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ రకంగా చేసి దీర్ఘకాలికమైన వ్యాధుల నుండి బాగైన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్య వీరరాఘవ స్వామి అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది దివ్య దేశాల్లో తిరువల్లూరు ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం ప్రతి amavasya రోజు అత్యంత శక్తిని పుంజుకొని ఉంటుంది. ఆ రోజు అక్కడకు వేల మంది జనం వస్తారు. ఇక చొల్లంగి amavasya రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడకు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలాంటి రోగాలైనా మాయమవుతాయి. ఇక్కడ హృత్ పాపనాశిని అనే ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి గొప్పతనం ఏంటంటే ఇది ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. దక్షయజ్ఞం కథలో పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తరువాత స్వామి చింతాక్రాంతుడు అయ్యాడు. ఎందుకంటే దక్షుడు బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మహత్య దోషం ఉంటుంది. తరువాత స్వామి బాధపడుతూ ఉంటే అప్పుడు ఆకాశం నుండి ఇలా వినిపిస్తుంది, మీరు హృత్ పాపనాశినికి వెళ్ళి స్నానం చేయండి, మీరు ఊరట చెందుతారు అని పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుని ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుని స్వరూపంలో అక్కడకు వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అలాగే మానసికమైన వ్యాధులు ఉన్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడకు వెళ్ళి స్నానం చేస్తే తప్పక అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడ క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకమాడారు. అదేంటంటే బదరికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకు వచ్చారు.
అప్పుడు ఆ హృత్ పాపనాశినిలో స్నానం చేశాక ఇక్కడ ఎంత మనోహరంగా ఉంది, ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక సంవత్సరం పాటు తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు ఆ దీక్ష పట్టి కూర్చొని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు చేశారు. చేశాక ఆ తపస్సు అయిపోయిన తరువాత ఆ రోజు పారణ చేసి దీక్ష విరమిద్దామనుకొని కొంచెం ఆహారం తెచ్చుకున్నారు. సరిగ్గా ఆయన తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయనా ఆకలి మండిపోతుంది, ఆ ఆహారం నాకు ఇవ్వవా అని అడుగుతాడు. వచ్చింది విష్ణు స్వరూపంగా భావించి ఆ ఆహారం ఇచ్చేశాడు. పారణ చేయటం కుదరనందున ఇంకొక సంవత్సరం పాటు ఉపవాసం చేసి మళ్ళీ దీక్ష తీసుకొని తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. అలా ఒక సంవత్సరం మళ్ళీ తపస్సు చేస్తాడు. అంతా అయ్యాక మళ్ళీ పారణ కోసం ఆహారం తెచ్చుకునే సమయానికి మళ్ళీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చాడు. నాయనా, నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఆహారం ఇస్తావా అని అడుగుతాడు. దానికి అతను సరే స్వామి, స్వీకరించండి అని ఆహారమంతా ఇచ్చేశాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా నీ కోరిక ఏంటి, ఎందుకు తపస్సు చేస్తున్నావన్నాడు. నాకు ఏం కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఆశ్రమంలో వెలిశారు. పనుకొని ఉన్న వైద్య వీరరాఘవ స్వామిగా ఆ ఆలయంలో వెలిశారు. అదే ప్రస్తుతం వైద్య వీరరాఘవ స్వామి ఆలయం. అలాగే ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహా సౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం పుష్కరిణి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహా సౌందర్యంతో ఉంటాడు. ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు ఇష్టపడ్డారు. ఆ రాజు మనమిద్దరం వివాహం చేసుకుందాంరా అంటాడు. ఆ యువరాణి ఇలా చెప్తుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే చేసుకుంటాను అంటుంది. వెంటనే యువరాజు వాళ్ళ నాన్నగారి దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి ఆ రాజు, నాయనా నీ పేరు ఏమిటి, నీ గోత్రం ఏమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి ఆయన, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అన్నాడు. వచ్చింది ఆ నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెప్తాడు. అప్పుడు రాజుగారు సరేనని కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం అయ్యాక భార్య చెయ్యి తీసుకొని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు ఆ రాజుకు తెలుస్తుంది, అయ్యో, ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మి, నా కూతురు అనుకున్నాను, ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. ఆ అమ్మవారే ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిశారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. అది ఈ ఆలయం యొక్క గొప్పతనం. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలిహోత్ర మహర్షి. అలాగే ఎడం చెయ్యి చిన్ముద్ర చూపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య స్వరూపం ఈ వైద్య వీరరాఘవ స్వామి అని అర్థం. ఇక్కడ ఈ చొల్లంగి అమావాస్య రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ రోజు చెప్పిన విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులైనా నయమై సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో వారికి శని దోషాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవారు, అలాగే ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఉన్నదని బాధపడేవారు కూడా అద్భుతమైన ఈ అమావాస్య రోజు ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. ఏం చెయ్యాలంటే ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి. ఆ తరువాత గుప్పెడు నల్ల నువ్వులను చేతిలో పట్టుకొని మా ఇంటిపై ఉన్న చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోవాలని మనసులో అనుకోండి. ఇక ఆ గుప్పెడు నల్ల నువ్వులను వస్త్రంలో వేయండి. ఆ తరువాత ఏడు నల్ల జీడి గింజలను తీసుకొని వాటిని కూడా వస్త్రంతో పాటు మూట కట్టండి. ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ పైన గుమ్మానికి కట్టండి. అమావాస్య రోజు రహస్యంగా ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. దాంతో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇంట్లోని సమస్యలన్నీ నెమ్మదిగా తొలగిపోతాయి. ఇలా కఠిన మూటను సంవత్సరం పాటు అలా వదిలివేయవచ్చు. సంవత్సరం తరువాత తీసి ప్రవహించే నీటిలో పడవేయండి. ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా మీ ఇంట్లోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల ధనలాభం కలుగుతుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. అనుకున్నది నెరవేరుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి.